నమస్తే, welcome to AP news. Kakinada జిల్లా కిర్లంపూడి మండలం కిర్లంపూడి చిల్లంగి గ్రామాలలో కృష్ణాష్టమి వేడుకలు. చిల్లంగి పెరుమల్ల స్తంభం సమీపాన గల పట్టాభి సీతారాముల మందిరం పైన గీతా సారాంశం సూచించే రథాన్ని కృష్ణుడు అర్జునుడికి ఉపదేశించే విగ్రహాలను ఈరోజు ఆవిష్కరించారు. కృష్ణాష్టమి సందర్భంగా భజన కార్యక్రమాలను, ప్రసాదాలను ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు అందించారు. తదనంతరం కిర్లంపూడి శివాలయం పక్కన గల రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఆలయంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు శ్రీధర్ శాస్త్రి ప్రత్యేక పూజలు ఆ శ్రీకృష్ణ భగవానునికి నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు కృష్ణుని దర్శించుకున్నారు.
కృష్ణాష్టమి సందర్భంగా మాచే నూతనంగా నిర్మించిన శ్రీ పట్టాభి సీతారామ మందిరం ఈరోజు గత సంవత్సరం ప్రతిష్ఠ జరిగింది. ఈ సంవత్సరం మా రామాలయం మీద గీతా సారాంశం యొక్క విశిష్టత గురించి తెలిపే బొమ్మ వేయడం జరిగినది. దాన్ని ఈరోజు ప్రతిష్ఠ చేయడం జరిగినది. కావున మా పెద్దలచే నిర్మించబడిన ఈ రామాలయానికి మా పెద్దలందరూ చాలా సహకరించారు. వారికి మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మా స్వామివారిని దర్శిస్తారని కోరుకుంటున్నాం.
ఈరోజు ఈ కృష్ణాష్టమి సందర్భంగా మన చిల్లంగి గ్రామంలో అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టి జయప్రదం చేశారు. మన కమిటీ వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. కురుక్షేత్ర సమయంలో ఈ మానవాళికి ఒక అద్భుతమైన బోధ చేశారు మా వాసుదేవుని జరిగింది. అలాంటి అద్భుతమైన మహాఘట్టాన్ని ఈరోజు భగవద్గీత రూపంలో మనం ఈ మానవాళికి అందజేయడం జరిగింది. అలాంటి భగవద్గీత ఘట్టమంతా కూడా ఇక్కడ ఉట్టిపడేటట్టు ఈ శిల్ప రూపంలో చాలా అద్భుతంగా చేసి చాలా జీవం పోసినట్లు కనిపిస్తున్నట్టు ఈ మా వాసుదేవుడు, అర్జునుడు, ఈ రథం ఇవన్నీ చూస్తే నిజంగా ఇక్కడ ఉట్టిపడిందా, ఇక్కడే ఉందా అన్నంత అద్భుతంగా చేశారు. అలాంటి ఈ కళాఖండాన్ని మనందరం కూడా ప్రతిరోజు దర్శించుకుంటూ ఆ మహాదేవుని యొక్క ఆశీస్సులు పొందాలని అందరికీ కూడా విన్నవించుకుంటూ సెలవు.
రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ననే. శ్రీ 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 పట్టాభి సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత అంజనపుత్ర హనుమద్దేవతా మందిర ప్రాంగణంలో శ్రావణ మాస పుణ్యమాసంలో సోమవారం రోజున శ్రీ శ్రీ కృష్ణాష్టమి పర్వదిన సందర్భంగా పెరికిల్ల రామాలయంలో ఈరోజు విశేష కార్యక్రమం జరపడం ఏమిటి అంటే, రథ సమేత రథసారథి కృష్ణార్జునులు స్వామివారు ఇద్దరిని పైన ప్రతిష్ఠించడం జరిగింది. ఆ వార్షికోత్సవం ఈరోజు ప్రారంభమైంది. అందరూ చూసి తరించి దర్శనం చేసుకొని ఆయన ఆశీర్వాదాలు పొంది సకల ఐశ్వర్యాలు సకల అనుభవాలు పొంది ఆ స్వామివారి కటాక్షం మనందరికీ సిద్ధించాలని చెప్పేసి ఈ ఆలయ ప్రాంగణంలో పెరికిల రామాలయం ఆలయ అభివృద్ధి కమిటీ వారు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మనం మన గ్రామం అందరూ బాగుండాలని, సుభిక్షంగా ఉండాలని, వ్యవసాయం, ఆరోగ్యం, అభివృద్ధి అన్నీ జరగాలని ఈ పెరికిలి రామాలయం అర్చకులు అందరికీ విన్నపం చేస్తున్నారు.